హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియో tomato rice అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, అలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా రెండు పెద్ద టొమాటో తీసుకొని ఇట్లా సన్నగా తురిమి పెట్టుకోవాలి. టొమాటో తురుముకోవడం వల్ల అన్నంలో టొమాటో బాగా కలిసిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసినటువంటి రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకున్నాను. మీరు ఫ్రెష్ది వేసుకోండి, ఏ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుముకున్నటువంటి టొమాటో ఉంది కదా, ఆ టొమాటో వేసుకోవాలి. ఈ టొమాటోను ఒక రెండు నిమిషాలలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రై చేసి చూసారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు టొమాటో బాగా మెత్తపడింది కదా, ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతి ఆకు వన్ కప్ తీసుకున్నాను. ఈ మెంతాకు వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా, అంటే బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వచ్చి త్రీ కప్స్ వరకు యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్కి మనకు రైతా కానీ వేరే సైడ్ డిష్ ఏం అవసరం లేదు, అలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato rice రెడీ అయిపోయింది.
నైట్ డిన్నర్కైనా లంచ్ బాక్సెస్కైనా చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.